రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ విమెన్కి, అంటే విమెన్ మీద వాటి ఎఫెక్ట్ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది, వైదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది, అండ్ నక్షత్రాల వైజ్ కనుక మనం చూసుకుంటే ఏ ఏ నక్షత్రానికి ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉందనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఒక మనిషి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది, ఎన్ని రకాలుగా ఉంటుంది అసలు?
తప్పకుండా అండి. నెగటివ్ ఎనర్జీస్ అనేటువంటివి మనము గ్రహాల విషయంలో మాట్లాడినా, మనిషి యొక్క స్వభావరీత్యా, ప్రకృతి యొక్క స్వభావరీత్యా, అతనికి వచ్చే ఎదురయ్యేటువంటి పరిస్థితుల రీత్యా మనం మాట్లాడినా నాలుగు రకాలుగా విభజించబడి ఉంటుందండి. ఇది ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అన్నమాట, అంటే బయటకి సంబంధించింది. బై అది నేను వివరంగా చెప్తాను. నెంబర్ వన్ ఏంటి అంటే నాగరాజు గారు, దీంట్లో స్థలదోష శక్తి అనేటువంటిది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం చాలా సందర్భాల్లో మీరు నేను అందరూ వినే ఉంటారు ఈ మాట, నేను ఆ ఇంట్లోకి వెళ్ళాక బాగా కలిసి వచ్చింది, లేకపోతే ఈ ఇంట్లోకి వెళ్ళాక మా ఇంట్లో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చాయి, మా అబ్బాయి ఇక్కడ ఉన్నంత వరకు ఈ స్కూల్లో ఉన్నంత వరకు చాలా బాగున్నాడు, ఎప్పుడైతే ఆ ఫారెన్ వెళ్ళాడో లేకపోతే అక్కడికి వెళ్ళాడో అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి, ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే ఆ స్థలము, ఆ పరిస్థితి, అక్కడి నుంచి ఆ చేంజెస్ అనేవి ఖచ్చితంగా కనబడతాయండి. దాన్నే స్థలదోష శక్తి అంటాము. ఇది వాస్తుకి మనం ఇంక్లూడ్ చేసుకున్న, పరిస్థితులకి ఇంక్లూడ్ చేసుకున్న, ఆ మనిషి యొక్క జాతకానికి, జాతకం అంటే నథింగ్ బట్ కర్మ అండి. కర్మ బట్టి మనం అతను ఏ దిక్కుకు వెళ్తే మంచిది, కొంచెం బెటర్ పొజిషన్లో ఉంటాడు అనేటువంటిది మనం ఎస్టిమేట్ చేయొచ్చు. సో దాన్ని స్థలదోష శక్తి అంటాను నాగరాజు గారు. ఇక రెండోది ఏంటి అంటే మానస దోష శక్తి అన్నమాట. మానస దోష శక్తి అంటే కొంతమంది స్వతహాగా వాళ్ళ యొక్క స్వభావరీత్యా ఎక్కువగా చాలా సెన్సిటివ్ అండ్ ఎమోషనల్గా ఉంటారు. వాళ్ళు చాలా యాంగర్ అనమాట, యాంగర్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి, over thinking, depressing mind, dark డైమెన్షన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కువగా వాటి ఎక్కువగా డార్క్ ఫేజ్లో ఎక్కువగా ఉంటుంటారు, సైకిక్ మెంటాలిటీ ఉంటుంది. అది తప్పు కాదు, కానీ జాతకంలో చంద్రబలం లేనటువంటి వాళ్ళకి, క్షీణచంద్రుడు ఉన్న వాళ్ళకి అలాంటివి ఉంటాయని ఎప్పుడో ఆస్ట్రాలజీ చెప్పింది. ఖచ్చితంగా పైశాచికమైనటువంటి బాధలు ఉంటాయన్నమాట. అంటే దాన్ని ఏమంటాము అంటే ఈ ఓవర్ థింకింగ్, ఇలాంటి ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా ఊహించుకుంటూ కోపం ఇలాంటివి ఎక్కువగా ఉండడం. దీన్ని మనం ఎంత తక్కువగా చూస్తే అంత తక్కువగా, ఎంత ఎక్కువగా ఆ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఒక బ్లూ ప్రింట్ కాబట్టి యావరేజ్గా మాట్లాడుకుంటున్నామండి. నెంబర్ త్రీ ఏంటి అంటే అభిచార శక్తి అనమాట. దృష్టి ప్రభావం మీ మీద పడిందండి. మనం వింటూ ఉంటాం, దృష్టి నా మీద ఎక్కువగా ఉంది, బయటికి వెళ్ళి వచ్చాను, ఆ నెగిటివ్ ఆరా. ఈ నెగిటివ్ ఆరా దృష్టి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్.
సో ఆ శక్తి అనేటువంటిది నెగిటివ్ ఎనర్జీగా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. నెంబర్ టూ, ప్రయోగ శక్తులు అనమాట. ఓం నమః శివాయ అనేటువంటిది అపారమైన పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. దాన్ని తిరగేసి చదివితే ఒక నెగిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఆ దృష్టికోణం, ద్వేషపూరితమైనటువంటి దృష్టి నుంచి కానీ, ఆ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి కోణం నుంచి కానీ ఖచ్చితంగా వస్తాయి. అవే అభిచార శక్తులుగా ఆల్రెడీ వర్ణించారండి. అండ్ నాలుగవది ఏంటి అంటే అసుర శక్తి. ఖచ్చితంగా దేవుడు ఎలా అయితే ఉంటారో అలాగే అబ్నార్మల్ యాక్టివిటీస్ జరిగి పారానార్మల్ యాక్టివిటీస్ జరగడానికి కారణమైనటువంటి సమ్ ఎక్స్టర్నల్ ఫోర్సెస్ కూడా ఉంటాయి. సో దాన్నే మనం అసుర శక్తి అంటాము. ఎప్పుడైనా చాలా సందర్భాల్లో కొంతమంది ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు, పడుకున్నప్పుడు పీక నొక్కినట్టుగా అనిపించడం కావచ్చు, భయం వేయడం, ఎవరో కదిలినట్టుగా గజ్జల సౌండ్ వినబడడం కానీ, లేకపోతే ఒక ఏదో ఆత్మలు ఉన్నట్టుగా తెలియడం కానీ. కానీ కొన్ని నక్షత్రాల వాళ్ళకి మనం రాబోయే రోజు మాట్లాడుకుందామండి, కొన్ని నక్షత్రాల వాళ్ళకి అలాంటి పారానార్మల్ యాక్టివిటీస్ని గుర్తించి సెన్స్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉంది. అది ఆస్ట్రాలజీ ఎప్పుడో చెప్పింది. ఎగ్జాంపుల్ మఖా నక్షత్రం, వీళ్ళకి అధిపతి పితృదేవతలు. సో వీళ్ళు ఏంటి అంటే పితృదేవతలకు అనుగ్రహంతో సకము కోరికలతో జన్మించిన వాళ్ళకే శాస్త్రం చెబుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఎనర్జీతో ఉంటారండి నక్షత్రాలు అనేటువంటి వాళ్ళు. అదే నక్షత్రంలో పుట్టడానికి కారణం ఏంటి? ఒక్కొక్క ఎనర్జీ ఒక్కొక్క కర్మ ఉంటేనే ఆ నక్షత్రంలో పుడతారు. అలాగా కొన్ని నక్షత్రాల వాళ్ళకి అసుర శక్తి అనేటువంటిది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. దానివల్ల వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతారు. దా ఆ ప్రాబ్లం, ఆ బ్లాకేజ్ క్లియర్ చేస్తే వాళ్ళు చాలా ఫ్రీ అయిపోతారు. ఇలాగ ప్రతి నక్షత్రానికి ప్రతి రాశికి సంబంధించి వారి వారి స్వభావాలు గ్రహాల రూపంలో వారి వారి స్వభావాలు జల తత్వరాశులని, పృథ్వీ తత్వరాశులని ఈ విధంగా వర్ణిస్తూ ఆస్ట్రాలజీ ఎప్పుడో చెప్పిందండి. సో ఇక్కడ ఈ నెగటివ్ ఎనర్జీస్ విషయంలో ఏ ఏ రాశుల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ముందే చెప్పింది. ఏ ఏ రాశుల వాళ్ళు ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ టైంలో వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏ గ్రహ దశల్లో వాళ్ళు ఇబ్బంది పడతారు అనేటువంటిది కూడా చెప్పబడి ఉందండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, ఈ నెగటివ్ ఎనర్జీస్లో ఆరుద్ర నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఆ ఫోర్స్డ్ ఎనర్జీ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అండ్ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు నాగరాజు గారు. సో రాహు అనేటువంటి అధిపతి ఉన్నటువంటి నక్షత్రంలో ఆరుద్రలో మిథున రాశిలో ఉండేటువంటి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మేజర్లీ అభిచార శక్తి అనేటువంటి దాంట్లో ఇబ్బంది పడతారండి. అండ్ మానస దోష శక్తి. ఎందుకు ఈ రెండు విషయాల్లో ఇబ్బంది పడతారంటే జనరల్లీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి శత్రువులు చాలామంది ఎక్కువ ఉంటారు, వీళ్ళ మీద పడి ఏడిచేటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారు. వీళ్ళు త్యాగమూర్తులు అనమాట, సాక్రిఫైసెస్ చాలా ఎక్కువ చేస్తారండి. అడగకపోయినా అంటే చాలా సందర్భాల్లో వాళ్ళ కోసం మనం ఒక త్యాగం చేసి వాళ్ళకి చెప్పకుండానే మనం చేసామనే ఫీలింగ్లో మనమే ఉంటాం. ఇలాంటివన్నీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటాయన్నమాట. బోళా శంకరులు అని చెప్పచ్చు, తెలివైన వాళ్ళు, అచీవర్స్ అన్నీ ఉంటాయి. అంటే ఎదురు వ్యక్తిని అంచనా వేసేటువంటి తత్వం ఉంటుంది. కానీ వీళ్ళని వీళ్ళు నియంత్రించుకోలేకపోతారు ఎదుటి వాళ్ళ కోసం చేసేటువంటి సాక్రిఫైసెస్లో. దానివల్ల ఎమోషనల్లీ వీళ్ళు తగ్గిపోయినా, లేకపోతే వీళ్ళు ఆర్థిక సమస్యలు ఇరుక్కున్నా ఏమైనా పర్లేదు, వాళ్ళు బాగుంటే చాలనేటువంటి ఫీలింగ్లో ఉంటారనమాట. సో దీనివల్ల ఏంటంటే మానస దోష శక్తి ఆ ఆ ఏదైతే కండిషన్ ఉందో వీళ్ళు ఆలోచించే విధానము, దానివల్ల వీళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మెంటల్ ప్రెషర్స్ అనేటువంటివి చాలా చాలా పెరిగిపోతాయి, వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా చూస్తారు. ఎందుకంటే మిథున రాశి అండి, వ్యాపారము మల్టిపుల్ టాస్కింగ్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు తలుచుకుంటే ఇన్స్టెంట్గా డబ్బులు సంపాదించగలరు, ఇన్స్టెంట్గా ఫేమ్ తెచ్చుకోగలరు, ఇన్స్టెంట్గా సిచ్యువేషన్ కంట్రోల్ చేయగలరు. అంటే ఏదైనా షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో అచీవ్ చేయగలిగేటువంటి నక్షత్రంలో ఆరుద్ర నక్షత్రం కూడా ఒకటండి. అండ్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు విదేశాలు వెళ్ళాలన్నా ఎయిర్ ఫోర్స్ కానీ, ఎయిర్లైన్స్ కానీ, ఈ డాక్టర్స్ కానీ ఇలాంటి వాటిలో వెళ్ళాలి అన్నా ఒక గొప్ప గొప్ప స్థాయికి వెళ్తారండి వీళ్ళు, మంచి పేరు తెచ్చుకోగలరు అనమాట.
ఓకే.
హిస్టరీ మేకర్స్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు. కానీ వీళ్ళకున్న కండిషన్ ఏంటి అంటే వీళ్ళ లైఫ్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. పక్క వాళ్ళకి అన్నీ ఇస్తారు, అన్నీ చేస్తారు, కానీ వీళ్ళకి వీళ్ళకు ఉన్నటువంటి బాధని వీళ్ళే ఓర్చుకుంటూ ఆ మానస దోష శక్తి అనేటువంటిది వీళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వదు. అండ్ ఇందాక నేను చెప్పిన అభిచార శక్తి ఎందుకు ఉంటుంది అంటే వీళ్ళకి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ అనేటువంటివి కావచ్చు, నెగిటివ్ ఆరా అనేటువంటిది కావచ్చు, వీళ్ళ మీద వీళ్ళ వెనకాల నెగిటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఉండడం కావచ్చు, వీళ్ళ మీద ఏదైనా ప్రయోగాలు, నరదృష్టి ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయండి. అండ్ వీళ్ళు జీవితంలో ఖచ్చితంగా వీటి ప్రస్తావన హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
బా
ఎందుకనంటే వీళ్ళకి నైట్ టైం ఆ పారానార్మల్ యాక్టివిటీస్ కావచ్చు, అబ్నార్మల్ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, ఇలాంటివి చాలా ఎక్కువగా కలుగుతాయండి. ఖచ్చితంగా వాళ్ళకే తెలిసి ఉంటుంది, వాళ్ళు ప్రిడిక్ట్ చేయగలుగుతారు. సో ఈ టైంలో నాకు ఇలా అనిపించింది కాబట్టి ఓకే నాకు ఇప్పుడు మంచి జరగబోతోంది లేదా చెడ్డ జరగబోతోంది. సో ఎందుకనంటే వాళ్ళు వేరే డైమెన్షన్లో కూడా ఆలోచించగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. అంటే బియాండ్ the science అనమాట, beyond the society, beyond the atmosphere అన్నీ వాళ్ళు చూస్తారు, వాళ్ళు చేయగలుగుతారు. సో నాకు ఈ టైంలో ఎడంకన్ను అదిరింది, సో నాకు ఏదో జరగబోతుంది, వాళ్ళకి అర్థమవుతుంది ఈ టైంలో ఉంటుంది ఖచ్చితంగా.
ఓ ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ ఉంటుంది
సో దానివల్ల కావచ్చు, దేనివల్లైనా కావచ్చు, వాళ్ళు సెన్స్ చేయగలుగుతారు. మీకు ఎప్పుడైనా బాగలేనప్పుడు మైగ్రేన్ హెడేక్స్ కావచ్చు, లేకపోతే బాడీ అంతా సంథింగ్ బాడీ పెయిన్స్ రావడం, నిద్ర పట్టకపోవడం, వాళ్ళకి తెలుస్తుంది నెగిటివ్ ఆరా అనేటువంటిది నాకు చాలా ఎక్కువగా ఉంది. సో అభిచార శక్తి వల్ల చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతారండి జనరల్లీ. సో అందుకే భగవంతుడి యొక్క భగవంతుడి మీద నమ్మకం చాలా ఎక్కువ ఉంటుంది. రెండు విధాలు ఉంటారండి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు. అయితే భయంకరమైన భక్తులు, లేకపోతే అసలు దేవుణ్ణి కూడా నమ్మరు, నాస్తికవాదులు, అథీస్ట్ అన్నమాట, దేవుణ్ణి కూడా నమ్మరు వాళ్ళు.
బా
ఆ రెండు విధాలుగా ఉంటారు. రెండు విధాలుగా ఉన్నా ఎవరిని ఎవరిని ఆపలేం మనం. ఈ ఇక్కడ ఈ విధంగా ఉంటే భగవంతుడి కోసం ప్రవచనకర్తలు అవుతారు, ఈ విధంగా ఉంటే దేవుడు లేడని ప్రవచనకర్తలు ప్రవచనకర్తలు అవుతారు. అంటే ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళలో ఉంటాయండి. కానీ వీళ్ళని వీళ్ళు ఏంటి అంటే డౌన్ చేసేసుకుంటూ ఉంటారు. ఆ నెగిటివ్ ఆరా కానీ దాన్ని కానీ ప్యూర్ ఎప్పుడైతే చేసుకుంటారో వీళ్ళకి ఇంకా టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే అండి, వీళ్ళు మల్టిపుల్ టాస్కింగ్ అనమాట. ఈ నిమిషం ఇక్కడ ఈ చెప్పిన మాట మళ్ళీ ఇంకో మాట అక్కడ చెప్పరు. వేరే వేరే ఎనర్జీ, వేరే థాట్స్, వేరే ఐడియాస్ అన్నీ వేరేగా ఉంటాయి. అంతటి శక్తి సామర్థ్యాలు ఉంటాయండి. అలాంటి వీళ్ళకి మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు అనేటువంటి ఉంటాయి. మెరిటల్ లైఫ్ అనే కాదు, బిజినెస్ బిజినెస్ లైఫ్లో కావచ్చు, కెరీర్లో కావచ్చు. ఎందుకంటే సెవెంత్ అంటే మెరిటల్ కమ్ బిజినెస్ అండి. సో ఈ రెండింటికి ఇంటర్లింక్ అనేటువంటి ఆయన గురుడు కాబట్టి ఎప్పుడైతే ఈ రెండింటి విషయాల్లో ఇబ్బంది అవుతుందో ఖచ్చితంగా ఫైనాన్షియల్లీ వీక్ అయిపోతారు. తర్వాత పేరు ప్రతిష్టల విషయంలో అవమానంగా ఫీల్ అవుతారు. తర్వాత ఈ యొక్క మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి వస్తాయి. కుటుంబ సమస్యల విషయంలో ఇబ్బంది పడతారు. వీళ్ళకి ఎక్కువగా వచ్చేది ఏంటి అంటే బీపీ కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ, అండ్ ఇంకా చెప్పాలి అంటే ఈ బ్లడ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ అండి. ఎందుకంటే వీళ్ళకి చాలా టెన్షన్స్ అవి చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు చెప్పాను కదండి ఓవర్ థింక్, ఆ వేరే డైమెన్షన్లో కూడా చూడగలిగారంటే వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తారో ఆలోచించండి. సో దానికి సంబంధించి ఏంటి అంటే ప్రశాంతత అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది. సో దాన్ని పెంచుకోవడం కోసం ఆరుద్ర నక్షత్రం వాళ్ళు జనరల్లీ చేయాల్సిన పనులు ఏమిటి అంటే శ్రీ రుద్ర యాగము అనేటువంటిది చేయండి. శివుడికి సంబంధించిన నక్షత్రం మీది. లేదు అనుకుంటే వనదుర్గా మహావిద్య అమ్మవారికి యాగం చేయండి. ఒకవేళ మీరు ఒక పెద్ద స్థాయి రిజల్ట్స్ అనేవి నాకు కావాలి, నేను ఆలోచన చేసేదానికి, నేను టేకప్ చేసిన ప్రాజెక్ట్కి నాకు ఈ రేంజ్లో రిజల్ట్స్ ఉండాలి అనుకుంటే వనదుర్గా మహావిద్య అమ్మవారి హోమం విశేషంగా మీకు రిజల్ట్స్ అనేటువంటిది వస్తుంది. లేదనుకుంటే దుర్గా సూక్త పారాయణ హోమము, చండీ హోమము, దుర్గా హోమము ఇవైనా చేయాలి. మీ పర్సనల్ చార్ట్లో రాహు బాగుండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ గురుడు పక్కన రాహు ఉంటే ఏమంటామండి, గురు చండాల యోగం అంటాం, విశేషంగా డబ్బులు వస్తాయి. సో రాహు అనమాట ఎవరి పక్కన ఉంటే ఆయన యాంప్లిఫై చేస్తూ ఉంటాడు. సో అలాగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఆ యోగం ఉంది. వీళ్ళు సరైనటువంటి వ్యక్తుల్ని కలిసి సరైనటువంటి రీతిలో చేయగలిగితే ఎక్కడికో వెళ్ళిపోతారండి, స్టార్స్ అయిపోతారనమాట. సో ఇప్పుడు అక్టోబర్ దగ్గర నుంచి డిసెంబర్ దాకా వీళ్ళకి ఎలా ఉంది అంటే ఎక్స్ట్రాడినరీ టైం అని చెప్పొచ్చండి. ఎందుకు అని అంటే సెకండ్ హౌస్లోకి వీళ్ళకి గురుడు రాబోతున్నారు, రెండవ స్థానమైన కర్కాటకంలోకి. అంటే గురుడు యోగించబోతున్నారు, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అన్నీ ఉండబోతున్నాయి, మనీ రాబోతున్నాయి, ధనలాభము, కీర్తి ప్రతిష్టలు రాబోతున్నాయి, సంతానం విషయంలో గుడ్ న్యూస్ వినడం, విద్యార్థులకి ఉత్తీర్ణతా శాతం మంచిగా రావడం, పెళ్ళిళ్ళు అవ్వడం కావచ్చు, లేకపోతే బ్లాకేజెస్ ఏవైనా ఉంటే అవన్నీ క్లియర్ అయిపోవడం కావచ్చు, ఖర్చు అయిపోయి డబ్బులు అయిపోయి అవన్నీ కోల్పోయాం అనుకున్నవి కూడా మళ్ళీ తిరిగి పొందే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు, నూతన ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఓకే అవ్వచ్చు, బిజినెస్లో గ్రోత్ ఉండొచ్చు. నైంటీ డేస్ పాటు సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ దగ్గర నుంచి డిసెంబర్ ట్వంటీ సెవెంత్ దాకా నైంటీ డేస్ పాటు మీకు రాజయోగం అండి. ఇందులో ఈ పోర్షన్ మనం డివైడ్ చేస్తే ఫార్టీ ఫైవ్ డేస్ ఏదైతే ఉంటుందో సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ దగ్గర నుంచి అది సూపర్ రాజయోగం అనమాట. ఎందుకంటే ఆ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత గురుడు మళ్ళీ వక్రిస్తున్నారు, బలం కొద్దిగా తగ్గచ్చు. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మీరు ఏం చేయాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నా, డబ్బులు సంపాదించాలనుకున్నా, ఉద్యోగ అవకాశాలు, వ్యాపారాలు, పెళ్ళి, సంతానం, ఎవ్రీథింగ్ గురుడు బాగున్నారు కాబట్టి ఈ టైంలోనే మీరు సంపాదించుకోవాలి. పర్సనల్ చార్ట్ చూసుకుని గురుబలం బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ తీసుకోండి, ముందుకు వెళ్ళండి, సక్సెస్ ఖచ్చితంగా చూస్తారు.
కొంతమందికి అంటే పర్సనల్ చార్ట్ త్రూ కనుక చూస్తే నెగిటివ్ ఉంటుందండి కొంతమందికి.
ఉండొచ్చండి, ఎందుకంటే అక్కడ రాహు బాగాలేకపోయి ఉండొచ్చు, ఇక్కడ గురుడు బాగాలేకపోయి ఉండొచ్చు.
రెమెడీ ఏంటి సార్ అటువంటి వాటికి
అలాంటి వాళ్ళకి వనదుర్గా మహావిద్య కావచ్చు, లేకపోతే శివుడికి సంబంధించి ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవచ్చు, శతరుద్రం కావచ్చు, అతిరుద్ర మహాయాగాలు. అంటే మన శక్తి, మన ఓపిక, మన కోరిక, మనకు ఆ రేంజ్లో మనకు రిజల్ట్ కావాలనుకున్నప్పుడు ఆ ఎనర్జీని, ఆ అతిరుద్ర మహాయాగాన్ని ఆ అంతమంది బ్రాహ్మణులతో ఆ ఎనర్జీని రుద్రం అన్నిసార్లు చెప్పించి అగ్ని ఎప్పుడైతే అగ్నిహోత్రుడికి మనం యాగపూర్వకంగా చేస్తామో ఆ గురుబలం అంతా ఇస్తుందండి. ఒక వ్యక్తి, ప్రతి ఒక్కరికి నవగ్రహాలే ఉంటాయి నాగరాజు గారు, కానీ ఒక వ్యక్తి హిస్టరీలో ఎందుకు నించున్నాడు, ఒక వ్యక్తి నార్మల్గానే, ఒక వ్యక్తికి అదే యోగంలో పది రూపాయలు వచ్చి ఇంకొక వ్యక్తి వెయ్యి రూపాయలు ఎందుకు వచ్చాయంటే ఎనర్జీని తీసుకునే విధానం కానీ ఆలోచన చేసే విధానం కానీ అన్లిమిటెడ్గా ఉన్నప్పుడు, పెట్టగలిగే గుణం ఉన్నప్పుడు, అడిగే శక్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తాయి. సో అదే ఈ రెమెడీస్గా మనం చేసుకోవచ్చండి.
రెమెడీస్ ఏమైనా ఉంటాయండి? అంటే మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే కొంతమందికి ఏంటంటే పర్సనల్ చాట్ త్రూ మిమ్మల్ని వచ్చి కలవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వీటికి రెమెడీస్ ఏ విధంగా ఉంటాయి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క జాతకాన్ని చూసిన తర్వాత చాలామంది నాకు వచ్చినటువంటి వాళ్ళలో కావచ్చు, నేను చూసిన వాళ్ళలో కావచ్చు, నేను సరైన వృత్తిలోకి వెళ్ళకపోవడానికి నా తల్లిదండ్రులే కారణం, లేకపోతే నేను నా జీవితం ఎలా ఉండడానికి ఆ దేవుడే కారణం అనేటువంటి ఒక రాంగ్ డైరెక్షన్లో ఆలోచించడం మొదలుపెట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటూ ముందుకు వెళ్తారండి. అదే పాస్ట్ లైఫ్లో వాళ్ళు కరెక్ట్గా ఏ డైరెక్షన్లోకి వెళ్తే బాగుంటుందో వాళ్ళకి తెలిసినట్లయితే ఇప్పుడు ఆ కర్మ అనుభవించేవారే కాదేమో. సో అలా ఎవరున్నా సరే ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటాను. ఒక బ్రదర్లా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్లా కావచ్చు, లేకపోతే ఒక ఆస్ట్రాలజర్లా కావచ్చు, మెంటర్లా కావచ్చు, మీ జాతకాన్ని చూసిన తర్వాత గోచారంతో సమన్వయం చేస్తూ ఏదైనా దోషాలుంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Ravi sir, thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ చాట్ త్రూ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో అసలు మీకు ఏ విధంగా ఉంది అండ్ ఎలా ఉంటే మేము లైఫ్ని బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతాము అనేటువంటి విషయాలు కనుక ముందే తెలుసుకొని ఏదైనా దోషాలు ఉంటే దాన్ని క్లియర్ చేసుకుందాము అనుకునేటువంటి వాళ్ళు, వేదిక ఆస్ట్రాలజీ త్రూ ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఉమాగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.